పేరమ్మ కొడుకమ్మ పెంకిలాంటోడు. నాయన వారిని ఎవరు అబ్బాయిని కొడితే ఎవరు ఊరుకుంటారా? ఇంటికెళ్ళి లోకులంటే ప్రజల కాకిలంటూరు, తిట్టరాని మాటలు అనరాని మాటలు.
ఈ అమ్మాయి కూడా ఎవరుకుంటారండి? ఆహా, ఓ తిడతా ఉన్నారు, ఓ అంటా ఉన్నారు.
ఒలేసన్నాక మా ఇంటికి వచ్చాడే, మా అబ్బాయిని కొట్టాడు, మా ఇంటికి వచ్చాడే.
ఓ పెద్దక్క, ఆహా, మా అమ్మాయిని కొట్టాడు.
ఒరే ఒరతి కాల పోడో ఎద్దాంతర పోడయ్యే, ఒరమారే నడువురు బాబులే రోడయ్యే, ఒరతి కాల పోడా పెరిగే అర్ధాంతర పోడి ఊరా పెరిగే, నువ్వు అర్ధాంతర పోడి ఊరా పెరిగే, నీకు అమ్మ భయం లేదు పెరిగే, బాబు భయం లేదు కొలిగే, బాబు భయం లేదు కొలిగే,
ఓయ్ ఇక బాబు భయం లేదురా కొలిగే, బాబు భయం లేదురా కొలిగే,
కనేసి నీ అమ్మ కొలిగే, ఊరి మీద వదిలిందా కొలిగే, ఊరి మీద వదిలిందిరా కొలిగే,
గొల్లిగా కన్నేసేనయ్యా మా కొలిగా
ఊరి మీద వదిలిందా కొలిగే, ఊరి మీద వదిలిందా కొలిగే, మా ఇంటికి కొడతావా కొలిగే, మా అబ్బాయిని కొడతావా కొలిగే, మా అబ్బాయిని కొడతావా కొలిగే, కొడతావా కొలిగే, మా అబ్బాయిని కొడతావా కొలిగే, అబ్బాయిని కొడతావా కొలిగే.
గొల్లిగా.
నీకు అమ్మ భయం లేదురా, కనీసం నీ అమ్మ ఊరి మిగిలింది.
బాబాయ్ లేదురా, ఓ ఊరు విడిచిపెట్టండి.
అలాగని తిట్టరాని మన తిట్టిపోతా ఉన్నారు.
ఓ తిడతా ఉన్నారు.
అటువంటి సమయంలో లోకులంటే ప్రజల కాకిలంటూ తల్లిగారి చెవులు ఆలకించింది.
ఓ కాకలాంటారు.
నా చిన్న కొడుకు ఎంకన్నా ఆకదై పనుల పనుల మీద మీరిపోయాయి. ఈనాటి కాలంలో తగిన కన్ను చూసి కళ్యాణం చేసినట్లయితే
ఓ నా చిన్న కొడుకులు ఎక్కడ కుదురు కోలాటం ఉంటాడు.
అలాగని చెప్పి ఎంకన్న బాబు పెళ్లి చేయాలంటే ఎంకన్న బాబు కంటే ముందు ఆరుగురు పుట్టారు. ఆరుగురులో పెద్దవాడు గోవిందరాజులు. గోవిందరాజు కౌరులెత్తే ఐదుగురిని తీసుకొస్తాడు. అలా తల్లిగారి పేరు మాదేవి. అలా గోవిందరాజుకి ఎక్కడ గోవిందా కొడుకా గోవిందరాజులు, అయ్యో కొడుకు నా కొడుకా గోవిందరాజు, ఊరందరిలో పెద్దోడు బుద్ధి గలవాడు, ఊరందరిలో పెద్దోడు బుద్ధి గలవాడు, కొడుకా పెద్దవాడు కానీ బుద్ధులేవా పెద్దవాడు కానీ బుద్ధి కొడుకా నీ వెనకాల ఐదుగురు తమ్ముడు పుట్టిర్రు, కొడుకా ఐదుగురు తమ్ముడిని ఎడ్డా పెట్టుకును, ఐదుగురు ఓ ఐదు వేలే తమ్ములని అంటా పెట్టుకురు. దిగిరారా నా కొడుకా దిగిరా సావిడితో. దిగరారా నా కొడుకా దిగరా. అలాగని నాయన తల్లిగారు ప్రతి కేకలాడుతా ఉన్నారు.
ఓయ్
తల్లిగారు పిలిచిన కేకలు ఎవరు ఆలకించారయ్యా?
ఓయ్
గోవిందరాజు ఆదిలక్ష్మీదేవి ఆలకించిందండి.
గోవిందరాజు వారి ఆదిలక్ష్మీదేవి ఆలకించింది. మహానుభావుడు గోవిందరాజు నిద్రపోతున్నాడు. నిద్రపోతుంటే భార్య ఆదిలక్ష్మీదేవి పాద సేవ చేస్తా ఉంది. పట్టే పట్టే పాద సేవలు ఇడిచిపెట్టేసి నిద్రపోతున్న గోవిందరాజు మేలు కొలుపుతా ఉన్నది.
ఓహో
ఎలా నాయనా?
ఓయ్
అయ్యో నాదా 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 నాదేవా నాదా తల్లి నాదా ఈ కేకలాడుతున్నాదా నాదా నాదా నా ప్రాణనాథే. అయ్యో నాదా ప్రాణేశ్వరా, ఎందుకో నీ తల్లి కేకలాడుతుంది?
ఓయ్
ఆహా
నీ ఐదుగురు తమ్ములు ఎంట పెట్టుకు రమ్మంది. నీ తల్లికి ఆపదేమొచ్చింది?
తల్లి కట్టమే వచ్చింది.
కట్ట ఏమొచ్చిందో?
ఆ మాట నా గోవిందరాజులు ఓ పడిపోయిందో తల్లి భార్య తెలుసు. అయ్యో నిద్రలో మా రాజు మేలుకున్నాడమ్మా.
నిద్రలో
పడిపోయిన తుల్లిపడి పైకి లేచిపోయాడు.
పైకి లెగేసి
ఐదుగురు తమ్ముల్ని ఎంట పెట్టుకుని తల్లుండి వద్దకొత్తా ఉన్నాడు గోవిందరాజులు.
ఆహా
ఆయన
వచ్చే కొడుకులు ఆరుగురిని కన్న తల్లి కళ్ళ చూసింది.
కళ్ళ అలా చూసి
ఈ తల్లిగారంటుంది, నా ఆరుగురు కొడుకులు నా నెట్టింట వచ్చి చాలా కాలం అయిపోయింది.
చాలా కాలం అయిపోయింది.
అయ్య బాబోయ్, నా ఆరుగురు కొడుకులు నా చెంతకొస్తున్నారు. నా ఆరుగురు కొడుకులకి పంచ పరవన్నాలతో భోజనాలు పెట్టాలి. అలాగని ఆనాడు కన్న తల్లి అలా వంటలుండుతా ఉన్నది. పోయిందా నేల బియ్యమ కడిగి పాల తరాలేటో అమ్మలారా, అవు పాల తరెట్టి అవు పాల తరెట్టి అన్నమొండింది తల్లులారా.
అవ పాల పెరిగితే అన్న వండిందో అమ్మలారా. పప్పుతో పలహారు కూరలుండిందో తల్లులారా. పప్పుతో పలహారు కూరలు తల్లులారా. ఐదు నాటేంటానా ఐదు నాటేంటానా అరిటాకోలేదా అమ్మలారా. పప్పు తోట కాలో పేట పట్టిందా తల్లులారా. అరిటాకోలేదా రెండయ్య కొడుకులు రెండయ్య కొడుకులు రెండయ్య కొడుకోల రమ్మన పిలిచిందా అమ్మలారా. ఎంత సాకన తల్లి దేవి పేరమ్మరా తల్లులారా. ముందుగా పగవాడు గోయందారాజోయమ్మ వెనకాల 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 తమ్ముడు యమ్మో ఓ యమాలార సాకోచోతున్నారు యమ్మో ఓ తల్లులారా. ఓ యమాలార సాకోచోతున్నారు యమ్మో ఓ తల్లులారా. అలాగని ఆనాడు కన్నా తల్లి గారి పేరుమ్మదేవండి పప్పుతో పదహారు కూరలుండి ఐదు నట్టి నన్నటి టాకులేసి సొమ్ము తోటతో కుమ్మల చేతబట్టి ఆ ఆరుగురు కుమారులకి కూడా భోజనాలు పెట్టింది.
ఓహో.
ఆరుగురు అన్నదమ్ములు కూడా ఇస్తలు కాడ కూర్చున్నారు. ఇస్తలు కాడ కూర్చుని తనలో తన మాట తెలుపుకుంటున్నారు. ఒరే తమ్ముడు, ఒరే అన్నయ్య, మన తల్లి చూడరా ఎన్ని రకాల పచ్చళ్ళు చేసింది, ఎన్ని పిండి వంటలు వండింది, మన తల్లి వంటలు ఎంత బాగున్నాయో అన్నయ్య. చుట్టూర కూరలు అన్నయ్యే చుక్కల పురుగులు అన్నయ్యే.
పోలికలు రాన్నయ్యా ఎంత బాగున్నాయో రామయ్యో మన తల్లి వంటలు రామయ్యా. మన తల్లి వంటలు అన్నయ్యా గోవిందరాజులు చుట్టూరు కూరలు చూడన్నయ్యా, సుక్కల పోలికలు, మయ్యంగా అన్నం చూడన్నయ్యా ఎంత బాగున్నాయి.
బంగారు కోరికలు.
అలాగే నారి నదములు కూడా మాట మాట చెప్పుడు భోజనం చేస్తా ఉన్నారు. ఎలా నాయనా అయ్యో పద్ధతే తమోలమో భోజనం చేస్తున్నారమ్మా, భోజనం అమ్మా చేతులు కడిగి నీరమ్మో చెరువులకే మళ్ళీ అమ్మా చేతులకే మళ్ళీ అమ్మా మూతులకే నీరమ్మో నూతులకే మళ్ళీ అమ్మా నూతులకే మళ్ళీ చేతులు కడిగిన నీరు చేతులు కడిగిన నీరు చెరువులకి మళ్ళించారు, మూతులు కడిగిన నీరు
ఓ నూతులుగా వల్లించారు.
వదిలించారు.
అలాగా ఆరు నదువులు భోజనము చేసి తల్లుండే వద్దకెళ్ళంటున్నాడు గోవిందరాజులు.
ఆహా.
నేడు అమ్మారో అమ్మ తల్ల అమ్మ కౌరవులా అమ్మో కారాలేంటో అమ్మ నువ్వు నన్ను కౌరంపేవు అనగానే ఆ మాటల తల్లి గారంటుంది, కుమారా గోవిందరాజు చెప్పటాకేముందరా, నా గర్భవతారు మీ ఏడుగురు పుట్టారు, ఏడుగురు పుడితే మీ ఆరుగురికి పెళ్ళిళ్ళు పెద్ద రకాలు వచ్చాయి, ఎవరు రాజాలు వారు?
కారణాలు ఏంటమ్మా? ఆహా, ఏమంటుందండి? ఓహో, చక్కగా ఎలుకుంటున్నారు.
కానీ కుమారా గోవిందరాజులు బాబు నీ చిన్న తమ్ముడు చిలకాలంకడ రమణ, నీ గారాల చిన్నోడా గజ్జోలంకడ రమణ, గారాల తమ్ముడు గాజార గరాలయ గాజార గరాలయ
ఓయ్
నీ చిన్న తమ్ముడు సిలకలంకన్నా గారాల తమ్ముడు పెళ్లికి
ఓహో దశలంకన్నా
వెళ్దాం వెళ్దాం.
తమ్ముడు ఈడొచ్చి తమ్ముడు ఈనాటి కాలం వచ్చిన తగిన కన్యం చూడాలి
పెరిగి ఉన్నారు. ఓ ఎదిగి ఉన్నారు.
కళ్యాణము చెయ్యాలి.
ఆహా ఓయ్
అనగానే ఆ మాటలు గోవిందరాజులు అంటున్నాడు. అమ్మా, నా చిన్న తమ్ముడు కళ్యాణం చేయవలసిన బాధ్యతలు
ఓయ్
మీద ఉన్నది కాబట్టి
నా తమ్ముడి కళ్యాణం చేస్తానమ్మా. అలాగని ఆనాడు ఏడు కొండల వరకు పిల్లలు చూడాలంటే రాజ్యాలు వెళ్ళాలండి.
రాజ్యాలు సోకులు అవ్వాలండి.
ఆనాడు సూర్యవంశ రాజులే కాబట్టి అలా రాసముత్తావులు అవుతా ఉన్నారు గోవిందా.
ఓహో గోయలోయే
అమ్మా మెల్లగానే లేరు మేడా గదిలోకి అది పెట్టేరు నామాలో పేరట్టకుండా
పెట్టారో నా వారో పేరట్టకుండా
పెట్టేరో రాజులో పేరట్టకుండా ఇప్పుడు చుట్టేరో పంచేరో సూర్యుడు పోరిల్లు
చుట్టే
చుట్టేరో పాకేరా ఆయన పెట్టేరు నామాల పేరెట్టకుండా
ఓహో
ఏడు పాకాలు చూసిన పోలికలా
ఐదేళ్లు కానున్న బొట్టుకులు ఇట్టారు. మొత్తాలు అయ్యారు మూడేళ్ళు తాయా.
పదివేలు
ఆనాడు సూర్యవంశ రాజులు కాబట్టి తల్లిగారు అంటున్నాడు,
ఓహో
ఇంకా రాదా, టైం పడుతుంది.
అమ్మా నేను అమ్మాలో నాయమ్మా కన్నా తల్లి,
నిప్పులా ఇంకా పిల్లలు కదా వాళ్ళు, ద్రవంతల పిల్లలు కదా
అమ్మ నువ్వు ఏడు తిరగల నేల ఎదురు రావమ్ము.
తల్లు
అమ్మా నువ్వు ఏడు తిరగల నేల ఎదురు రావాలి అనగానే తల్లిగారు కూడానండి సొమ్ముతో సొమ్ముడు వసములు తీసుకుని ఏడు సిలకల నెల ఎదురొచ్చి ఈ కొడుకులకు యోగక్షేమాలు చెప్తుంది.
ఓ వరం తెలుసుకుని
యోగక్షేమాలంటే కొడుకులారా మీరు క్షేమంగా లాభంగా రండి, తమ్ముడికి తగినంటే కన్యను చూడండి, ఉత్తరం వెళ్ళండి దక్షిణం వెళ్ళండి, తూర్పు రాజుల తుల తిరిగి రండి.
అమ్మగారండి.
కానీ కుమార గోవిందరాజులు కొడుకా పరమాట రాజాలు కొడుకా పరమాట రాజాలు పగరాజు ఉన్నారు.
వీళ్ళు. ఇంకా బాగా పాడుతున్నారు కదా వీళ్ళు, ఇంకా బాగా పాడుతున్నారు కదా.
పరమరాజులు పరమరాజుల పగరాజులు ఉన్నారు అనగానే తల్లిగారి దేవుళ్ళకుండి ఆరు అనాథములు కూడా బయలుదేరుతా ఉన్నారు. ఎలా నాయనా అమ్మ ఎంత కలవారు రాజు రాము సామురామ.
రాజాలు తిరుగుతారల్లారే తిరుగుతారల్లారా తిరుగుతారే వాళ్ళారే తిరుగుతారే వాళ్ళారా రాజారము తిరుగుతారల్లారమ్మ ఎలాగారము రాజులారి రాయమ్మ. నాయనాడు పేరుంది కూడా ఆరుగురు కూడానండి తిరగని రాజాలు తిరుగుతా ఉన్నారు.
ఆరుగురు కూడానండి రాజాలు ఎదుగుతా ఉన్నారండి.
నాయనా ఏడు పండ్ల వారి పేరు చెబుతున్నట్టు ఇదంటలేదు.
లేదండి,
పచ్చగడ్డి మీద అగ్గుపులలేంది,
పోతుంది,
బొగ్గుమరిపోతుంది, చుట్టూ
చూడటాగెళ్తుంటే
పోతుంది,
పోతుంది, మండిపోతుంది.
మాట్లాడటాగెళ్తుంటే అడగటాగెళ్తుంటే చూసేవా ఇల్లు కదిలి ఆరు మాసాలు అయిపోయిందటండి.
మండిపోతుంది.
ఆరు మాసాలు మట్టించి ఏడు జతల కాళ్ళ చెప్పులు ఎరిగిపోయాయి గాని
ఓ ఏడు కొండవారికి అక్కడ పిల్ల ఎవరు లేదండి.
పిల్ల అమరట్లేదు. పైన చూస్తే నెత్తి కాలిపోతుంది,
ఓ కింద చూస్తే కోలు కలిపోతున్నా.
మయంగా పొట్ట కాలిపోతుంది. అప్పుడెవరో ఏనపెంగనన్నాడు, ఊరు అన్నయ్య గోవిందరాజులు, ఆడి పెళ్లి మండిపోను,
ఓ ఏమంటాడండి?
ఆడి పిల్లం పండిపోను.
బండి ఫోను.
ఆడికి జనములో కాదు కదా.
ఒరే వచ్చే జనంలో కూడా పిల్ల ఎవరు అన్నయ్యడికి.
ఊరన్నయ్య ఇది పెళ్లి పెళ్ళి మన తర్వాత చూడొచ్చు,
ఓయ్
ఊరు తర్వాత చూడొచ్చు కానీ మంచివి కాదు అన్నయ్య.
మనం వచ్చిన గడియలు మంచివి కాదు. పైన చూస్తే నెత్తి కాలిపోతుందిరా, మయంగా పొట్ట కాలిపోతుంది.
ఊరే కింద చూస్తే కోలు కలిపోతారు అన్నయ్య.
ఆరు మాసాలు మడితే మన కంటికి నిద్ర లేదన్నయ్య.
ఒంటికి సుఖం లేదురా అన్నయ్య.
ఆడి పెళ్లి మండిపోను, ఆడి పెళ్లి పిల్లల తర్వాత చూడొచ్చు అనగానే ఎప్పుడు కూడా పెద్దవాడు ఎప్పుడు కూడా ఆలోచన గలవాడు, బుద్ధి గలవాడు.
ఆడి పిల్లం పండిపోను.
ఈ గోవిందరాజు అంటున్నాడు, తమ్ములారా కంగారు పడకండి. ఒరే మన తల్లిగారు చెప్పిన మాట ప్రకారం ఉత్తరపు రాజ్యం వెళ్ళాం తమ్ములారా, తూర్పు రాజ్యములు కూడా అతను తిరిగి వచ్చేము.
రాజు వెళ్ళేవు తమ్ముళ్ళారా.
మన తల్లి ఎందుకు కారణం చేతో పరమటి రాజ్యం వెళ్ళొద్దంటుంది. అసలు పరమటి రాజ్యంలో ఏమి రహస్యాలు దాగున్నాయి, చెడే ఉంది.
ఏ మంచి ఉందో
చెడే ఉందో.
పరమటి రాజ్యం వెళ్ళొద్దా తమ్ములారా?
అన్నయ్య.
అలాగని ఆనాడు రాజులు ఆరుగురు కూడా అలా పరమటి రాజ్యం వెళ్తా ఉన్నారు. గోవిందా. అయ్యా పరమట రాజా, పరమట రాజా రమ్మ.